Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు సైకోతో లవ్ పార్ట్ 18. ఈరోజు నిజంగానే ఎండింగ్ చేస్తున్నాను. చింటూని తీసుకుని వెళ్తే మళ్ళీ వాడు నా కొడుకు అని వస్తాడు, ఇక సూర్యమోహన్ జన్మలో చూడకూడదు అని చింటూని కూడా తీసుకువెళ్లకుండా వెళ్ళింది. సూర్యాని ఒక్క మాట కూడా అడగలేదు. ఎందుకంటే అవంతి ఇన్స్టాలో ఫోటోలు చూశాక అడగాలని కూడా అనిపించలేదు. బయటికి వెళ్ళాక గౌరికి ఫోన్ చేసింది. సమ్ముకి పుట్టింటికి కూడా వెళ్ళాలి అనిపించలేదు. తండ్రి చేసే దానికి తన మనసులో బాధ ఎవరికో ఒకరికి చెప్పాలి. గౌరీ సమ్ము ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉండమని చెప్పింది. అక్కడ ఇద్దరూ కలుసుకున్నారు. సమ్ము అవంతి ఫోన్ చేసినప్పుడు రికార్డ్ చేసింది. అది వినిపించి ఫోటోలు చూపించింది. గౌరీ సమ్ముతో ఒకటే అన్నది, నీ మనసు ఏం చెప్తుంది, నీ కళ్ళు నువ్వు విన్నవి కాకుండా అదొక్కటి చెప్పవే అన్నది. సమ్ము గౌరీని హగ్ చేసుకుని, అమ్మా బావ నాకు మాత్రమే కావాలి. అతను ఎన్ని కోట్లకు అధిపతి అయినా కానీ అతను వేరే అంటే కూడా ఆలోచించలేను. నా మనసు అతని ప్రేమ నిజమనిపిస్తుంది కానీ కళ్ళు చెవులు రెండు అబద్ధాలు చెప్తాయా అని బాధగా అన్నది. ఆ ఫోన్ రికార్డు, ఆ ఫోన్, ఆ ఫొటోస్ మొత్తం సూర్యకి పంపించి సమ్ము ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని గౌరీ చెప్పింది. సూర్య అయితే షాక్. అసలు తను ఏదో టెన్షన్లో ఉన్నాడు. తన వాయిస్ రికార్డు, ఆ ఫోటోలు చూసినప్పుడే అవి సమ్ము చూస్తే ఇంట్లో ఉంటే ఆశ్చర్యపోవాలి కానీ పోతే ఎందుకు ఆశ్చర్యపోవాలి. అవి సూర్య బీచ్లో బనియన్ షర్ట్పై స్కార్ట్ షార్ట్పై ఉన్నవి. అవంతి మినీ డ్రెస్లో. ఎవరైనా వాళ్ళు ఎంజాయ్ చేయటానికి వెళ్ళారు అని పక్కాగా ఫిక్స్ అవుతారు. సూర్య వెంటనే ఆ రోజు బీచ్కి చాలామంది వెళ్ళారు. ఆ ఫొటోస్ అన్నీ గ్యాదర్ చేశాడు. తన సెల్లు నుంచి సమ్ముకి ఫోన్ వెళ్ళిన టైం చూశాడు. అప్పుడు తన రూమ్లో లేడు. అది మొత్తం అవంతి కావాలి అని చేసింది. తన వాయిస్ ఇమిటేషన్ కూడా క్లియర్గా ఆ వీడియో చూస్తే కనిపిస్తుంది. అవన్నీ గౌరికి పెట్టి అర్ధగంటలో అది ఇంటికి వెళ్ళకపోతే ఆ నెక్స్ట్ మినిట్ నిజంగానే అవంతి మెడలో తాళి కట్టేస్తా. ఎలాగో నా కొడుకు నాకు ఇచ్చి వెళ్ళింది. అవంతి ఎంత ప్రేమిస్తే నా పెళ్ళాన్ని వెళ్ళగొట్టి తాను నా దగ్గర ఫిక్స్ అవ్వాలి అనుకుంటుంది. అలాంటి దాన్ని పెళ్లి చేసుకున్న నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కదా. నేను కోరుకున్నది ఎప్పుడూ నన్ను నమ్మదు. నన్ను కోరుకునే వాళ్లను నా జీవితం ఇవ్వటం కరెక్ట్ కదా. ఎలాగో నేను ఎస్టీగా ప్రపంచానికి రివీల్ అయ్యేటప్పుడు భార్యా బిడ్డలు ఉన్నారు అని ఆల్రెడీ చెప్పేసుకున్నాను. అందుకే అది అరగంటలో రాకపోతే భార్యగా అవంతి, కొడుకుగా నా కొడుకే ఉంటాడు అని కోపంగా ఫోన్ పెట్టేశాడు. గౌరీ, విన్నావుగా, వాడు నువ్వు చేరుకోవాలి అంటే నీకొక అరగంటే, నీ ఇష్టం అంటుంటే సమ్ము ఉక్రోషంగా, అంటే అరగంటలో వెళ్ళకపోతే నన్ను వదిలేస్తాడా, దాన్ని చేసుకుంటాడా అన్నది. గౌరీ, చేసుకుంటాడని నువ్వు అంటున్నావు.
అవన్నీ నిజమని నమ్మావు కదా, చేసుకుంటాడు. అయినా వాడు రేపు ఎస్డీగా రివీల్ అయ్యేటప్పుడు భార్యగా ఎవరిని చూపిస్తాడు? నా పెళ్ళం నాపై అలిగిపోయిందని చెప్పుకోలేడుగా. అయినా వాడు నిన్ను మోసమే చెయ్యాలి అనుకుంటే నాకు వాడి ప్రాపర్టీస్ వాడుకొని వాడి ప్రాపర్టీస్ వాడేకొని అంత డబ్బు ఇవ్వడు కదా. లోకంలో ఎవరైనా పసుపు కుంకాల కింద ఆడపిల్లకి అంతో ఇంతో పట్టుకొని వెళ్తారు. నీకేం చూసుకునే ఇంత టెంపరు? అందమా అంటే వాడు నీకంటే అందంగానే ఉన్నాడు. సరే చదువా అంటే నీకంటే ఎక్కువే చదివాడు, నీకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి. రేపటి రోజు వాడు రివీల్ అయ్యాక వాడు రేంజ్ ఏంటో నీకు తెలుస్తుంది చింటూ. అప్పుడు నువ్వు కడుపుతో ఉండి ఇంటి ముందు వస్తే నేను లేను అని బాధపడ్డాను. ఇప్పుడు కడుపుతో ఉండి వచ్చినా కానీ నువ్వేమైపోయినా నాకు నష్టం లేదనిపిస్తుంది. ఎప్పుడు నీ మాటే చెల్లాలి, నీ పంతమే నెగ్గాలి అనేది కాదు. అయినా మొగుడు తప్పు చేస్తున్నాడు అని తెలిస్తే నిలదీస్తే కూడా ఉంటే ఉండు పోతే పో అంటే మూసుకొని కాపురాలు చేస్తున్నారు. పిల్లల కోసమో సమాజం కోసమో మాట్లాడితే పరుగున వస్తావు. వాడు నీకోసం ఎంత డబ్బని వదులుకున్నాడు అనేది ఒక్క క్షణం ఆలోచించి చూస్తే అర్థమవుతుంది. మీ నాన్నే అన్నాడు, అక్కడ బిడ్డ భవిష్యత్ అని తెలిసి కూడా ఆడదాని కోసం ఇంత డబ్బు వదిలేస్తారా అని. నీ ప్రేమ కోసం వాడు పడిచేస్తుంటే నీకది అర్థం కావటం లేదు. వాడు వెళ్ళాలి అనుకుంటే నువ్వు వాడిని వదిలి వెళ్ళినప్పుడు అవంతిని తెచ్చుకుని ఇంట్లో పెట్టేవాడు కదా. అవంతి అంతలా ప్రేమించినా కానీ నీ ప్రేమ కోసం నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నాడు. ఇంతకు ముందు నువ్వు వెళ్ళిపోతే వెయిట్ చేశాడు, కానీ ఇప్పుడు అరగంటేనంట, ఆ నెక్స్ట్ తాళి కూడా కట్టేస్తాడు, నీ ఇష్టం అనగానే సమ్ముకి కోపం వస్తే తండ్రి ఎంత రిచ్ అయినా మొగుడు ఎంత రిచ్ అయినా ఆటోలోనే వెళ్ళిపోతుంది. అలానే ఇప్పుడు టైం చూసింది, ఆటో రావటం లేదు. సైకోగాడన్నంత పని చేస్తాడేమో అని క్యాబ్ బుక్ చేసుకుంటే టైం సరిపోదు అని ఆటోలో కూర్చొని ఇంటికి వెళ్తే టైం సరిపోదు అని డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళింది. సూర్య మాట్లాడినప్పుడు అవంతి విన్నది కదా, నువ్వు అన్నమాట ప్రకారం అరగంట తర్వాత నాకు తాళి కడతావా అన్నది. సూర్య నవ్వుతూ అరగంటలో నీ ఉద్యోగం ఉంటే నువ్వు ఇక్కడ ఉంటే కడతాను అన్నాడు. అవంతి అదేంటి, 6 నెలల అగ్రిమెంట్ ఉంది, నన్ను తీసేయటం ఇంపాసిబుల్ అని పొగరుగా అంటే సూర్య ఇంపాసిబుల్లో పాసిబుల్లో వెయిట్ చేయి అంటూ తన పని తాను చేసుకుంటున్నాడు. సమ్ము ఆఫీస్కి వచ్చిన స్పీడ్కి ప్రభు పృథ్వీ షాక్గా చూస్తున్నారు. సమ్ము డైరెక్ట్గా సూర్య క్యాబిన్లోకి వెళ్ళింది. అవంతిని లాగి ఒక్కటి పీకితే దెబ్బకి 10 అడుగుల దూరంలో పడ్డది. అవంతి సమ్ముని చూస్తూ, సమ్ము ఫేస్కి ఒకటే కాదు రెడ్ పెయింట్ వేసుకుంది, బాడీకి కూడా వేసుకున్నట్టుగా ఫైర్ లాగా కనపడుతుంది. అవంతికి దిమ్మ తిరిగి సూర్యాని చూస్తుంటే మీసాలు కొరుక్కుంటూ నవ్వుతున్నాడు. అవంతి నిలబడి ఏంటి నువ్వు కొడితే నేను కొట్టలేనా అన్నది. సమ్ము అవంతి దగ్గరికి వచ్చి చెయ్యి పట్టి వెనక్కి విరిచేసి, నీ చేత కొట్టించుకోవటానికి అదే నిన్ను పియ్యేగా పెట్టుకుంది. ఇప్పుడు నేను కొట్టింది ఎందుకు అనుకున్నావు? నువ్వేదో ట్రిక్ ప్లే చేస్తే దానికోసం కాదు.
పిఏగా 6 నెలల అగ్రిమెంట్ తీసుకున్న దానివి అందులో రూల్స్ చదవలేదా? బాస్ పర్సనల్ సెల్ టచ్ చేయకూడదు. నువ్వు టచ్ చేసి తనలాగే మాట్లాడి మా కంపెనీని ఏం చేద్దామనుకుంటున్నావే అని పిచ్చ కొట్టుడు కొట్టింది. ఈ ఆఫీస్లో స్టాఫ్ లేరు కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీ పరువు నీ లైఫ్ దారుణంగా స్పాయిల్ అయిపోయేది. అయినా ఆలుమగల పంచాయతీ మంచం ఎక్కగానే తీరుతుంది. అంతకంటే ఎక్కువ ఒక పిఏగా నువ్వు బాస్ సెల్ టచ్ చేయటం, చేయకూడనిది ఏదైనా చేస్తే ఒక కంపెనీలో కొన్ని వేల మంది జీవితాలు అగాధాలు చేద్దామనుకుంటున్నావా? లైఫ్లో ఎస్డి ఎంపైర్ కేసు చూసావనుకో గుడ్లు పీకేస్తా. ఇలాంటి వెధవ డ్రామాలు ఎక్కడన్నా వేసావనుకో ఎక్కడ ఉద్యోగం అనేది రాకుండా అడుక్కు తినే పరిస్థితికి తీసుకుని వస్తా. గెట్ అవుట్ అని గట్టిగా అరిచింది. అవంతి మనసులో షార్ట్ టెంపర్ అని తెలుసు, అలా పోయింది వెంటనే వచ్చి ఇలా చేస్తుంది అని ఊహించలే. షార్ట్ టెంపర్ ఉన్న వాళ్ళకి మైండ్ పని చేయదు అనుకుంది. కేవలం సూర్యపై కోపంతోటే ఉంటుందిగా, కానీ ఇంత ఫైర్ అని ఎవరు చెప్పలేదే అని అనుకుంటుంది. ఫైర్ అనేది సైకోకి తెలుసు కదా, అందుకే ఆ ఫైర్ని ఎలా వాడాలో అలా వాడేశాడు. అందుకే ముసిముసిగా నవ్వుతున్నాడు. ప్రభుని పృథ్వీని కూడా పిలిచి ఈ హెడ్ ఆఫీస్లో మీ ముగ్గురికి పిఏలుగా ఓన్లీ జెంట్స్ ఉండాలి అని ఆర్డర్ వేసింది. పృథ్వీకేమో కానీ మరి ప్రభుకి ధృతి కావాలి కదా అని సమ్ము నేను బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళిపోతా అని భయంగా అంటున్నాడు. ఎందుకంటే పిచ్చ కోపం మీద ఉంది కదా అందుకని. సమ్ము బ్రాంచ్ ఆఫీస్కి వెళ్తే ఇప్పుడు మ్యాన్ పవర్ చూసుకోవటానికి మీరు ముగ్గురు ఉండాలి కదా, అయినా నువ్వు అక్కడ వెలగబెట్టేది ఏమిటి అన్నది. ప్రభు చెప్పలేక పృథ్వీని చూస్తున్నాడు. పృథ్వీ చెప్పలేక సూర్యని చూస్తున్నాడు. సూర్య మీసాలు కొరుక్కుంటుంటే కనుసైగ చేశాడు. ఇద్దరు వెళ్ళిపోయారు. సమ్ము సూర్యని కోపంగా చూస్తుంది. అంతలా ఫోటోలుండి అలా మాట్లాడితే నేను వెళ్ళిపోతే బుజ్జి కన్నా అనకుండా హాఫ్ అన్ అవర్లో రాకపోతే పెళ్లి చేసుకుంటా అంటాడా అని సమ్ము చూస్తుంటే సూర్య అంతకంటే పొగరుగా, నా ప్రేమే నీకని చెప్పాను, నువ్వు యూజ్ చేసుకోకపోతే ఎవరో ఒకరు యూజ్ చేసుకుంటారు, నా తప్పేమీ లేదు అని సైకోగాడు చూస్తున్నాడు. సమ్ము నైట్కి ఎలా నా దగ్గరికి వస్తావో చూస్తా అని సైలెంట్గా అక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చారు. సూర్య ఫుల్గా తిని నైట్ సైలెంట్గా పడుకున్నాడు. సమ్ము మనసులో అనుకున్నది కదా, అబ్బబ్బబ్బా ఎవడైనా మొగుడు బెడ్ దగ్గర దొరుకుతాడు అంటారు, ఈ సైకో మొగుడు బెడ్ దగ్గర కూడా దొరకడు. అలా అని పవరేమన్నా తక్కువ అంటే మొదలు పెడితే ముతుకునేదాకా వదిలిపెట్టడు. ఎలా అని సూర్య పక్కన పడుకుంది. ఏసీ రన్ అవుతూనే ఉంది. అబ్బా ఉక్కపోస్తుంది అంటూ ఒక పీసు ఒంటి మీద ఒక పీస్ తీసి సూర్య మీద నుంచి విసిరేసింది. సూర్య ఫ్లోర్పై పడ్డ క్లాత్ను చూసి ముసిముసిగా నవ్వుతున్నాడు. అలా ఇంకొక క్లాత్ తీసింది. సూర్య పక్కనే ఏసీ రిమోట్ ఉంటే 24 ఉన్నది 20లో పెట్టాడు. అలా పాప ఒక్కొక్కటి తీస్తుంటే మొత్తం డౌన్ చేశాడు. సమ్ము బాడీ బాగా కూలైపోయి గజగజ వణుకుతూ బ్లాంకెట్ కప్పేసుకుని సూర్యాని గట్టిగా హగ్ చేసుకుంది. ఇంకేముంది, పాప న్యూడుగా ఉంటే బాబు ప్రాణం ఆగుతుందా? బ్లాంకెట్లో దూరిపోయాడు. తనవి కూడా ఒక్కొక్కటి కిందికి వెళ్ళిపోయాయి.
వెచ్చనైన చెలి కౌగిలిలో సేద తీరని సఖుడు ఎక్కడా ఉండడు కదా. ఆమెను తాకే వరకే అతని బెట్టు. ఒక్కసారి తాకాడనుకో అతని తనువు మనసు ఆమెకే అంకితం. చెలి కౌగిలిలో ఒకరిలో ఒకరు చేరిపోతూ ముద్దు మురిపాలు చెరిసగం పంచుకుంటూ అతని కన్నులు చూడని ఆమె తనువేది, అతని బరువు తెలియని ఆమె సొగసేది. మురిపాల సయ్యాటలో ఊయలలో ఊగి ఊగి తనువు అలసి అతని హృదయంపై సొమ్మసిల్లి, నేను రాకపోతే దాన్ని పెళ్లి చేసుకుంటావా అన్నది. సైకో ఏ అచ్చదనమూ లేని ఆమె తనువుని తడిమి తడిమి తీయని బాధను ఇస్తూనే, ఈ చుక్క రాకపోతే నా పక్క ఎవరికో ఒకరు పంచుకోవాలి కదా అన్నాడు. సమ్ము ఏకాంత సేవకి నీకాంత ఈ జన్మంతా ఉండగా వేరే పక్కెందుకు బావా అంటుంటే సూర్య ఏకాంత వేళలో నా చెంత చేరితే ఈ కాంత పొందుకై ఈ జన్మ సరిపోదు అని నీకెందుకు తెలియటం లేదు మరదలా అన్నాడు. సమ్ము తెలిసాక వచ్చింది అనగానే సైకో ఈసారి వన్ డే నన్ను మిస్ అయ్యావే అనుకో, నీ సంగతి ఏంటో చెప్తాను అన్నాడు. సమ్ము వన్ డే కాదు హాఫ్ డే కూడా మిస్ అవ్వను అంటుంటే, అదేంటి ఆఫీసులో లేడీస్ ఉండకూడదు అన్నావు, నువ్వెలా వస్తావు అన్నాడు. సమ్ము ఆ లేడీసే నా కొంప ఎక్కడ ముంచుతారో అని నా భయం, అందుకే పిఏగా అసలు ఏ లేడీ వద్దు అంటుంటే సూర్య పాపమే, నాకు అవసరం లేదు, పృథ్వీకి అవసరం లేదు, ఇంకా ప్రభు లవ్ ఇప్పుడే ట్రాక్లో పడుతుంది, ధృతి తనంతట తాను జాబ్ రిజైన్ చేస్తే తప్ప తీసేయలేము. సమ్ము సారీ బావా, ఏది స్పీడ్గా ఆలోచిస్తాను, బట్టలు బట్టి మనుషులు ఉంటారు అని, మాటలను బట్టి మనుషులు ఉంటారు అని అనుకుంటా. తప్పు చేయాలా వద్దా అని మనసులో ఉండాలి కానీ కట్టు బొట్టులో ఏముంటుంది, మడి కట్టుకొని అవంతిలా చేసే వాళ్ళకంటే వీళ్ళు చాలా బెటరు అన్నది. సూర్య అవును, నువ్వు అవంతిని తను చేసిందేమి బయట పెట్టకుండా జాబ్ ఒకటే ఎలా పీకేశావే అంటుంటే సమ్ము ఏమో బావా, ఇలా చేశావు అలా చేశావు, నా కొంపని కొల్లేరు చేస్తున్నావు అని దాన్ని నేను అనేదానికంటే అలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ నా మొగుడు నాకే సొంతం అనేలా ఉండాలి కదా. ఇక ఎప్పుడు నీ మీద అలిగి వెళ్ళను కానీ నీ చుట్టూ మాత్రం కంచె వేసుకుంటాను అన్నది. సూర్య సమ్ము మీదికి వస్తా కంచె వేసుకోవటం కాదే, కౌగలించుకొని ఉండు, ఎవరొద్దంటున్నారు నిన్ను అంటూ మళ్ళీ మాయ చేశాడు. అలా ఇద్దరూ కలిసిపోయారు. ఎస్డీగా రివీల్ అయ్యే రోజు రానే వచ్చింది. ఏర్పాట్లు ఘనంగా మొదలయ్యాయి.
మీడియా స్టేడియం చుట్టూ తిరుగుతూ ఈ ఎస్డి ఎంపైర్ ఎవరు, ఎంత ఏజ్ ఉంటుంది, వాళ్ళకు 1 ఇయర్ బాబు అన్నారు అంటే ఏజ్ పెద్దగా ఉండదు, కానీ ఇంత ఎంపైర్ అతని సొంతం అంటే ఇది తరతరాల నుంచి వచ్చినదేమో, అలా వస్తే అతని ముందు తరాలు రివీల్ అవుతాయి కదా, మరి ఎందుకు ఇతను రాలేదు, అతనే సొంత శక్తిగా ఎదిగాడా, ఏదేమైనా ఇంకాసేపట్లో తెలిసిపోతుంది, అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. కిషన్ తన వియ్యంకుడితో, ఏదేమైనా ఎస్డీకి మీకు ఎటువంటి రిలేషన్ లేకపోయినా మీకోసం ఇంత చేయటం చాలా గొప్ప విషయం. ఇలా మా అబ్బాయి మీ అమ్మాయి ఎంగేజ్మెంట్కి ఎస్డి రావటం కూడా చాలా ఫేమస్ అయిపోతాము మనం అంటుంటే కిషన్ వియ్యంకుడు, మనం ఫేమస్ కాము అయితే నేనవుతా, ఏమైనా అతనితో బిజినెస్ డీల్స్ కొంచెమైనా పెట్టుకోవాలి అంటే అంతో ఇంతో ఉండాలి కదా, నీ దగ్గరైతే ఏమీ లేదు కదా, ఏదో బిడ్డనిస్తున్నాను కదా, అల్లుడిగా నీ కొడుకు ఫ్యూచర్కి కొంతైనా పనికొస్తుంది అని ఏదో నా కూతురు భవిష్యత్తు కోసం ఎస్డీని ఇక్కడ రివీల్ కావాలి అని కోరాను అంటుంటే కిషన్ ఎంత వయసు ఉంటుంది, ఎలా ఉంటాడు అని అడుగుతుంటే, నాకు ప్రభు ఇప్పుడు పృథ్వీ తప్ప ఎస్డి నాకు తెలియదు, ఎప్పుడు ఫోన్ కాల్స్ మాట్లాడటమే, ఇప్పుడు చూస్తే మీతో పాటు చూడటమే, నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా ఎలా ఉంటాడు అని. భార్యా బిడ్డలతో వస్తున్నాడు కదా, అసలు అతని భార్య ఎవరు, ఎలా పెళ్లి చేసుకున్నాడు, అంత క్లోజ్ అయినా అతనికి పెళ్లి గురించి ఏ రోజు మాట్లాడలేదు నా దగ్గర, డైరెక్ట్గా బాబు బర్త్డే అని చెప్పేశాడు. అప్పుడు మేమేమనుకున్నాము, అతనే రివీల్ కాలేదు, ఇక పెళ్ళి ఎలా రివీల్ చేస్తాడులే అని. ఏదేమైనా ఎస్డి కొడుకు మాత్రం ప్రిన్స్, ఈరోజు రాజుని యువరాజుని చూస్తున్నాము కదా అంటూ, అదేంటి కిషన్ గారు మీ అమ్మ ఇంకా రాలేదేంటి అంటుంటే కిషన్, వాళ్ళమ్మ ఫోన్ చేసింది, బయలుదేరుతున్నామమ్మా అని అన్నది, వస్తుందిలే, నా అల్లుడు ఏమైనా మహారాజా నా కూతురు రాణి కావటానికి, ఎవడో అనామకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుందిలే, ప్రేమను ఎవరు కాదంటారు, దాని సంతోషమే మా సంతోషం అని వ్యంగ్యంగా మాట్లాడాడు. సమ్ము ఫ్రెష్ అయ్యి వస్తే సూర్య ఒక కవర్ ఇచ్చాడు. అది శారీయే కానీ డిజైనర్ శారీ, చాలా కాస్ట్లీది, న్యూ లుక్ బ్లౌజ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ శారీ చూసి ఇలా డిజైన్తో నేను ఎప్పుడు శారీస్ కట్టుకోలేదు అంటూ దాని కాస్ట్ చూసింది. సమ్ము గుడ్లు తెరేసి ఏంటి బావా ఈ రేటు అంటుంటే సూర్య సమ్ము నడుము పట్టి తన మీదికి లాక్కొని, నాకున్న సంపదకి ఇలాంటివి ఎన్ని ఖర్చు పెట్టినా ఏం కాదు సమ్ము, అయినా నా గ్రాండ్ లుక్ చూపించాల్సింది కూడా నువ్వే కదా అన్నాడు. సమ్ము, అది కాదు బావా, మరి బ్యాక్ మొత్తం ఓపెన్గా నీ దగ్గర అంటే ఓకే కానీ పబ్లిక్లో అని తెగ్గ ఫీల్ అవుతుంది. సూర్య సమ్ము గడ్డం పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, పిచ్చిదానా, ఇది నీకు బ్యాక్ ఓపెన్ అనిపిస్తుందా, ఒకసారి క్లియర్గా చూడు అన్నాడు. సమ్ము పర్టికులర్గా చూస్తే కానీ అర్థం కాలేదు. అది స్కిన్ కలర్ తోటి చాలా పలుచటి క్లాత్ అక్కడ ఉన్నది. కానీ ఉన్నట్టే సమ్ముకే తెలియదు. అయినా కానీ సమ్ము ఓపెన్గా ఉన్నట్టే ఉంటుంది కదా బావా, నాకు వద్దు అన్నది. సూర్య, లేదు, నా భార్యగా నువ్వు చాలా హైలైట్గా ఉండాలి. అందరిలా నార్మల్ శారీ ఎవరైనా కడతారు, మోడర్న్గా కట్టడమే హై లుక్. నీకోసం నేను ప్రత్యేకంగా తెప్పించాను, ప్లీజ్ అన్నాడు. సమ్ము తప్పక ఆ శారీతో రెడీ అయింది. సైకో సమ్ముని హగ్ చేసుకుని సూపర్ ఉన్నావు, ఇప్పుడు వెళ్లకుండా అని కొంటెగా చూస్తుంటే సమ్ము సూర్యని హగ్ చేసుకుని కిస్ ఇచ్చి మీరు ఇలా అంటే నా పని గోవిందా అంటుంటే సిల్క్ చింటూని మినీ మహారాజులా రెడీ చేసి తీసుకుని వచ్చింది. ఇక బయలుదేరక తప్పలేదు. మొత్తం 5 కార్లు, ముందు వెనక బాడీ గార్డ్స్, ముందు ప్రభు కారు, మధ్యలో సూర్య, వెనక పృథ్వీ కార్లు. మధ్యలో కారు చాలా లగ్జరీగా చాలా ప్రత్యేకంగా కూడా ఉంది. స్టేడియం దగ్గర ఆగగానే కోలాహలం మొదలైంది. ప్రభు కూడా ధృతిని కష్టపడి లైన్లో పెట్టేసి పెళ్లికి ఓకే చెప్పించేశాడు కదా, అందుకే ధృతి కూడా శారీ కట్టుకుంది. ముందు ఇద్దరు దిగారు. వాళ్ళందరికీ తెలిసిన వాళ్లే. స్టేజ్ మీదకు వెళ్ళారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఒక యాంకర్ ప్రభుని ధృతిని మీ అందరికీ తెలిసిన వాళ్లే అయినా కానీ చెప్పే బాధ్యత నాకుంది కాబట్టి ఎస్డి ఎంపైర్కు సీఈఓగా ప్రభు కుమార్, తన పిఏ ధృతి, తర్వాత పృథ్వీ భార్గవిని కూడా అందరికీ పరిచయం చేస్తూ పృథ్వీ ఎండీగా, భార్గవి అతని వైఫ్ అని చెప్పింది. ఇక మనమందరము ఎదురు చూస్తున్న యంగ్ డైనమిక్ పర్సన్, బిజినెస్ వరల్డ్నే 1 రూపీ కూడా తాతలది తండ్రులది లేకుండా కూడా ఇంత హైలోకి రావచ్చు అని యువతకి ఆదర్శంగా నిలిచిన సూర్యదేవ్ గారు, అదే ఎస్డి ఎంపైర్ అధినేత చైర్మన్, ఈరోజు ఫ్యామిలీతో సహా అందరికీ పరిచయం అవ్వటానికి రెడీగా ఉన్నాడు అనగానే సూర్యకు ఉన్న సెక్యూరిటీ కార్ డోర్ తీయగా సమ్ము చాలా అందంగా మోడ్రన్ లుక్తో ఒక సెలబ్రిటీలానే దిగింది. తర్వాత చింటూని ఎత్తుకొని సూర్య దిగుతున్నాడు. అప్పటికి అందరికీ పెద్దగా కనిపించరు కదా, ఎందుకంటే జనాలలో ఉంటారు. కారు నుంచి స్టేజీ వరకు కూడా జనాలతో కోలాహలంగా ఉంది. కానీ సెక్యూరిటీ టీం చాలా జాగ్రత్తగా ఉండి సూర్య బాబుతో కారు దిగగానే సమ్ము సూర్య ఇంకొక హ్యాండ్ని తన రెండు హ్యాండ్స్తో పట్టుకొని ఇద్దరు చాలా క్యూట్గా నడిచి వస్తున్నారు. ఇక కిషన్ ఇంతమందిలో వాళ్ళని చూడలేదు, కానీ లైవ్ స్క్రీన్పై వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోయాడు. అప్పటికే కిషన్కి ఒకటి అర్థమైంది, దరిద్రుణ్ణి ఎవరూ బాగు చేయలేరు, ధనవంతుణ్ణి ఎవరూ చెడగొట్టలేరు. సూర్యదేవు నుంచి మొత్తం ప్రాపర్టీ లాక్కొని తను ఎంత ఎదగాలి అనుకున్నా కానీ రోడ్డు పాలయ్యాడు. సూర్య ఇప్పటి వరకు రివీల్ కానిది కూడా ఎందుకు అనేది కిషన్కి అర్థమైపోయింది. ఎందుకంటే ఒకరు ఎదుగుతున్నారు అని సొసైటీకి జనాలకు తెలిసిపోతే నరుడు దిష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయి. మనం ఒక గోల్ చేరాలి అనుకున్నప్పుడు నలుగురితో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన కష్టం మన ఆలోచనతో మనం ఎదగాలి. పబ్లిసిటీ చేయటం వల్ల శత్రువులు పెరగటమే కానీ అతని బిజినెస్ ఏమీ పెరగదు కదా అని సూర్య ముందే గ్రహించాడు. అందుకే అందనంత ఎత్తుకు చేరుకునేదాకా ఎస్డి ఎంపైర్ అధినేత ఎవరు అనేది ఎవ్వరికీ తెలియలేదు. చాలామంది సూర్యని చూశారు, మామూలుగా అతనికి పనేదో అతను చేసుకుంటాడు అనేలా. ఆఖరికి అక్కడ ఎంగేజ్మెంట్ చేస్తున్న అతనికి కూడా సూర్య తెలియదు, కానీ ఎస్డి ఎంపైర్ చైర్మన్ సూర్య అని తెలియదు. అతను కూడా చాలా షాక్లో ఉన్నాడు. అలా ముచ్చటైన ఫ్యామిలీగా స్టేజ్ మీదకి వచ్చారు. సూర్య మైక్ తీసుకొని, నేను పుట్టుకతో ధనవంతుణ్ణి, కానీ ధనములో పెరగలేదు. కుటుంబ సభ్యులు అడిగి ఆడిన గేమ్లో ఏమీ లేని బికారివాడిలా బ్రతికాను. ఆ కసితో ఎదగాలి అనే ఒక గోల్తో మా తాత తండ్రులు ఇచ్చేది ఏమిటి, నేను నాకు తెలివితో కష్టంతో ఎదుగుతాను అని పౌరుషంగా ఎదిగాను. యువత కూడా ఆలోచించాలి, మాకు వెనక చాలా ఆస్తులు, మాకేంటి అంటే ఇండియాలో యువత వెనకకు పోతే ఇండియానే వెనుకకు పోతుంది. అందుకే మనం వెనకది కాదు, మనమేంటి అని నిరూపించుకోవటం చాలా అవసరం. సూపర్ ఇండియా కావాలి అంటే యువత ఒక గోల్తో ముందుకు వెళ్ళాలి. ఎవరికైనా వాళ్ళు సొంత ఐడెంటిటీ ఉండాలి. మా ఫ్యామిలీ ఇంత గొప్ప, మా నాన్న అంత గొప్ప, మా తాత అంత గొప్ప అది కాదు. వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చి ఏలటం కాదు, సొంతంగా ఏలండి. మీకెవరూ సాటి లేరు, మీకు మీరే తోపు అని చాలా చాలా విషయాలు చెప్పాడు. తన సక్సెస్ జర్నీని ఎలా స్టార్ట్ చేశాడు, ఇక్కడ వరకు ఎలా వచ్చాడు, ఇప్పుడు వచ్చిన ప్రాజెక్టుకి ఎంత మ్యాన్ పవర్ పడుతుంది, ఇక అతనికి తిరుగులేని ఒక ఆయుధం ఆ ప్రాజెక్టు అని, ఆ ప్రాజెక్టులో తన భార్య హెల్ప్ చాలా ఉందని, ఒక ఫ్రెండ్గా పృథ్వీ హెల్ప్ ఉందని, ప్రభు ఎస్డి ఎంపైర్కి ఒక కేంద్ర బిందువు అన్నట్టుగా అతనితో సహకరించిన ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకుని భార్గవి స్నేహాన్ని కూడా గొప్పగా చెప్పాడు. తన ఎంపైర్కి ప్రిన్సెస్ కౌశిక్ దేవుగా చింటూని కూడా పరిచయం చేశాడు. త్వరలోనే మీ ముందుకి నా సెకండ్ బేబీ కూడా వస్తుంది అని, ఆ బేబీతో నా ఫ్యామిలీ, నా లైఫ్, నా వైఫ్తో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక ఇప్పటి వరకు పడ్డ కష్టంలో 1% కూడా నేను పడను అని నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు నా ప్రియమైన భార్య నా పక్కన ఉంది అని సమ్ముని దగ్గరికి లాక్కొని మరీ కిస్ చేసి చెప్పాడు. అలా చాలా అద్భుతంగా సూర్యదేవ్ రివీల్ అయ్యాడు. పృథ్వీ భార్గవికి ఒక బాబు, సూర్య సమ్ముకి ఒక పాప. మెన్షన్ హౌస్లోనే ప్రభు ధృతి పెళ్లిని కూడా అంగరంగ వైభవంగా చేశారు. ఆ మూడు జంటలు అక్కడే ఉంటున్నారు. ఎవరికి ఎవరు రక్త సంబంధికులు లేకపోయినా సూర్య ఒక కుటుంబాన్ని, అది చాలా పెద్ద కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అదే హౌస్లో ఒకప్పుడు తాను ఒంటరి, ఇప్పుడు టైమే సరిపోవటం లేదు. ప్రభు ధృతికి సూర్య సమ్ము, పృథ్వీ భార్గవి ఈ రెండు జంటలు ఆ జంటకి అన్ని కార్యక్రమాలు చేసి ఫస్ట్ నైట్ అక్కడే ఏర్పాటు చేశారు. ప్రభు ధృతి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. ఒకప్పుడు చాలా పేదరికంలో ఉన్నవాడు తన తెలివితేటలను సూర్య గుర్తించి అతని కంపెనీకి తీసుకొని అతని పేదరికాన్ని పారిపోయింది.
ప్రభుకి అన్నీ సెట్ అయ్యి పిల్ల సెట్ కాక తన మనసు, తన వయసు, దాహం పరవళ్ళు తొక్కుతుంటే అతని మనసులో ధృతి చేరింది. 1.5 ఇయర్ కష్టపడి ధృతిని లైన్లో పెట్టుకున్నాడు. ఇక ఇప్పుడు అతని భార్య. ఆ మాత్రం ఆరాటం ప్రభుకి ఉంటుంది కదా, అందుకే ఆ ఆరాటంతో చూస్తున్నాడు. ధృతి పాల గ్లాస్తో లోనికి వచ్చింది. 6 నెలలు సాహసం చేస్తే వారు వీరు వీరు వారవుతారు అన్నట్టు చాలా డిఫరెంట్గా ఉండే ప్రభు, డీసెంట్గా ఉండే ప్రభు అల్లరివాడిగా తయారయ్యాడు. అల్లరిగా ఉందాము అనుకున్న ధృతి సైలెంట్ అయిపోయింది. అలా సిగ్గుపడుతున్న ధృతిని చూస్తూ ప్రభు పరుగున వచ్చాడు. టైం ఎక్కడ వేస్ట్ అవుతుందో అని తాను గటగటా పాలు తాగేసి ధృతికి కూడా కొన్ని తాపించి ఇక నా వల్ల కాదే అంటూ లైట్ బంద్ చేశాడు. ధృతిని బెడ్పై వేశాడు. ఆత్రంతో ఆరాటంతో ధృతికి ఊపిరి ఆడకుండా చేసి 1.5 ఇయర్ ప్రేమని విరహాన్ని ధృతిపై చూపించి తన సొంతం చేసుకున్నాడు. వాళ్ళకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు కదా. పృథ్వీ ఇప్పటి వరకు భార్గవిని చేరలేదు. వాళ్ళ బాబుకు 6 మంత్స్ సర్జరీ కూడా చేపించాడు. పెళ్లి హడావుడిలో బాబు మురిపంలో ఇంకా దగ్గర కాలేదు. ఇక ఈరోజు పృథ్వీ ఫస్ట్ నైట్ ఏర్పాటు జరిగాక అక్కడ ఏం జరుగుతుంది అని తెలిస్తే ఆగుతాడా? అందుకని బాబుని ఉయ్యాలలో బజ్జోబెట్టేసి భార్గవిని చేరాడు. పృథ్వీ ముందుగానే ఈరోజు నో చెప్తే మాత్రం ఊరుకునే లేదు అంటుంటే భార్గవి ఇష్టంగా పృథ్వీని చేరి ముద్దిచ్చింది. ఇంకేంటి, సిగ్నల్ వచ్చేసింది. వాళ్ళ ప్రేమని ప్రేమతో పంచుకుంటూ అద్భుతమైన జీవితాన్ని మొదలుపెట్టారు. మనసులు కలిసిన ప్రేమ తాత్కాలికంగా దూరం అవుతుందేమో కానీ శాశ్వతంగా దూరం చేయటానికి ఎవ్వరి తరం కాదు అని వాళ్ళ ప్రేమ నిరూపించింది. సూర్య 2 మంత్స్ నిండిన బేబీతో ఆడుకుంటున్నాడు. సూర్యకి ఆడవాళ్ళంటే ఒక గౌరవం. మేనత్త కోసమే అంతా చేశాడు. వాళ్ళ ఇంటి ఆడబిడ్డలు అంటే గుండెల్లో పెట్టి చూసుకుంటారు ఆ వంశంలో ఉన్నవాళ్ళు. అలాంటిది ఇప్పుడు సూర్యకి కూతురంటే పంచ ప్రాణాలు. ఆ బేబీ పుట్టిన దగ్గర నుంచి సూర్య తన వర్క్ ప్రెజర్ తగ్గించేసుకొని పాప కోసం టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాడు. అలా ఇద్దరూ ఆడుకుంటుంటే సమ్ముకి కోపం వస్తుంది కదా, పిచ్చ కోపం వస్తుంది. అదెందుకంటే ఆ రోజు ఎప్పుడో స్టేజీపై ప్రియమైన వైఫ్ అని ఒక కిస్ ఇచ్చాడు కదా, అప్పటి నుంచి దూరంగా ఉంటున్నాడు. ఎందుకంటే బేబీ కాస్త వీక్గా ఉంది, సమ్ముని జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్ చెప్పాడు. సమ్ముని టచ్ చేస్తే బేబీ ఎక్కడ వీక్ అయిపోతుందో అని బాబు చాలా దూరాన్ని మెయింటైన్ చేశాడు. బేబీ చక్కగా నార్మల్గానే పుట్టింది. అప్పటి నుంచి సూర్యకి టైమే తెలియటం లేదు. ప్రియమైన భార్య ఎటుపోయిందో కూడా చూసుకోవటం లేదు. అందుకే సమ్ముకి అంత కోపం. బిడ్డ వస్తే ప్రియమైన భార్య ఎటుపోతుంది, అది కొంచెం ఏడిస్తే సమ్ము దగ్గరికి పరుగున వస్తాడు. అది సమ్ముపై ప్రేమ కొద్ది కాదు, అది ఆకలికి ఏడుస్తుందేమో అని. ఇవన్నీ రోజు చూసి చూసి ఓపిక పట్టింది. కానీ ఈరోజు అక్కడ వాళ్ళ ఫస్ట్ నైట్కి బిడ్డని రెడీ చేసింది కదా, పాప బాడీ తేడా కొట్టింది. అందుకనే ఆ బుడ్డదాన్ని గుంజి ఉయ్యాలలో వేసి, నీకు ఇద్దరు పిల్లలే ప్రపంచం అయితే మరి నేనేమైపోవాలి అని కోపంగా సూర్యని అంటుంది.
సూర్య సమ్ముని దగ్గరికి లాగేసుకొని గట్టిగా హగ్ చేసుకొని, పిచ్చిదానా, నువ్వే లేకపోతే వాళ్ళు ఎలా వస్తారే, నీ బాధ నాకు తెలియదా, డెలివరీ తర్వాత వీక్గా ఉన్నావు అని ఊరుకున్నాను అంటూ వేరే బెడ్రూమ్లో ఫుల్గా పూలతో డెకరేషన్ చేపించింది. ముందుగానే రెడీగానే పెట్టాడు. ఎందుకంటే పాపతో ఫస్ట్ నైట్ ఫీల్ అతనికి లేదు కదా. ఇద్దరు పిల్లలు పుట్టాక ఇప్పుడు ఆ వేడుక తీర్చుకోవటానికి బాబు ఎప్పుడో ఫిక్స్ అయ్యాడు. పాప అలా కోరుకోవటం అతనికి చాలా ఇష్టం కదా. సమ్ముని ఎత్తుకొని అందంగా డెకరేషన్ చేసిన బెడ్పై వేసి సమ్ము సరదాలు తీరుస్తూ మురిపాల విందుని ముద్దు ముద్దుగా లాగించేశాడు. అలా మూడు జంటలు కూడా హ్యాపీగా ఉంటూ ఎస్డి ఎంపైర్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకుని వెళుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ సిరీస్ ఒక ఎపిసోడా లేదా 2 ఎపిసోడ్లో ఆపాలి అనుకున్నా కానీ 20 ఎపిసోడ్లు మీ కోరిక మీదుగా లాగించేశాను. అంతలా ఆదరించిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఇలానే నాకు హెల్ప్గా ఉంటారని కోరుకుంటూ మరొక కథతో ప్రస్తుతం లాంగ్ సిరీస్ రాయాలి అనుకోవటం లేదు, కానీ ఒక అద్భుతమైన స్టోరీ, డబ్బున్న బిచ్చగాడు లవ్ స్టోరీ చాలా లాంగ్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. వేదాగ్ని అయిపోయాక స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా. అప్పటి వరకు మినీ స్టోరీలు ఇస్తాను. మీ ఆదరాభిమానాలు ఉండాలని కోరుకుంటూ మరొక కథ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. ఈరోజు హెల్త్ బాగాలేదు, వేదాగ్ని రేపటి నుంచి కంటిన్యూ చేస్తాను, తిట్టకండి.